హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం తిరుపతిలో అయితే ఉన్నాము. ఇక్కడ చాలా ఫేమస్ అయిన kadapakaramdosa అయితే చూసేద్దాము. వీడియో చూసిన ఫస్ట్ లైక్ చేసి కమెంట్ చేసి షేర్ అయితే చేసేయండి. పెనుం పైన అయితే నూనె అయితే పోసేసినారు. దీనిపైన అయితే ఇప్పుడు దోశ పిండి అనేది పోస్తున్నారు. చాలా క్వాంటిటీతో అయితే దోశ అనేది చేస్తారు వీళ్ళు. చాలా పిండి అయితే పోస్తారు. చూడొచ్చు, దోశ లాగా అయితే తయారు చేసుకుంటున్నారు. స్పైసీ ఫుడ్ లవర్స్ అయితే ఈ దోశని అయితే చాలా ఇష్టపడి అయితే తింటారు. కారం వేసి కడప స్టైల్లో పప్పుల పొడి వేసి చేస్తారన్నమాట దోశ. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇంట్లో చేసి పెట్టే వాళ్ళకైతే వ్యూస్ అయితే వస్తుంది. నా కష్టపడి లైవ్గా వచ్చి చూపించే వాళ్ళకైతే వ్యూస్ రావడం లేదు. నా కష్టాన్ని అయితే గుర్తించండి. మీరు చేయాల్సిందంతా ఒకటే, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అట్లాగే వీడియోకి లైక్ చేసి కామెంట్ చేసి షేర్ అయితే చేసేయండి. నా సబ్స్క్రైబర్లకి అట్లాగే నా వీడియోస్ చూసే వాళ్ళకి అందరికీ ఒక విజ్ఞప్తి అనమాట, ఆయిల్ ఫుడ్ అనేది ఎక్కువ తినద్దండి. దోశ పైన అయితే ఆయిల్ అయితే వేసినారు చూడొచ్చు. దోశ కూడా బాగా రోస్ట్ అవుతా ఉంది. మీకు ఎన్ని రకాల దోశలు తెలుసో కమెంట్ రూపంలో అయితే తెలియజేసేయండి. అట్లాగే మీకు ఇష్టమైన దోశ కూడా ఏందో కమెంట్ రూపంలో అయితే తెలియజేసేయండి. దోశ చూడొచ్చు, ఒక సైడ్ అయితే బాగా రోస్ట్ అయిపోయింది. సైడ్లోకి అయితే తీస్తున్నారు మెల్లగా. దీనిపైన అయితే ఇప్పుడు కారం చట్నీ అనేది వేస్తున్నారు. కారం చట్నీ వేసి అట్లాగే లైట్గా ముంబై కుర్మా అయితే వేస్తారనమాట. దోశ మొత్తానికి అయితే స్ప్రెడ్ చేస్తున్నారు. ఈ కాంబినేషన్ అయితే టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది. అట్లాగే దీనిపైన పప్పుల పొడి జల్లుతారు కాబట్టి స్పైసీగా అయితే వస్తుంది దోశ కూడా. తినేదానికి కూడా చాలా రుచికరంగా అయితే ఉంటుంది. ఇందులో ముఖ్యమైనది వచ్చి పప్పుల పొడి. చూడొచ్చు, దోశ టేస్ట్ వచ్చేదానికి ఈ పప్పుల పొడి అనమాట. కడప కారం దోశ ఇది. పప్పుల పొడి అయితే చేస్తారు, టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది. చూడొచ్చు, పప్పుల పొడి అనేది జల్లుతున్నారు. ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చిందని ఆశిస్తాను. నచ్చినట్టే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇలా స్ట్రీట్ వీడియోస్ కోసం, ట్రావెల్ వీడియోస్ కోసం మీకు అన్ని వీడియోలు నచ్చుతుందని ఆశిస్తున్నాను. రేపటి వీడియోతో మీ ముందుకు వస్తాను. నేను మీ Gnana vlogs.